శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ వాసుదేవాయ. శ్రీమద్రామాయణము అయోధ్యకాండ 72వ సర్గ. తన తల్లియగు కైకేయి ద్వారా తండ్రియగు దశరథుని మరణవార్తను, సీతారామలక్ష్మణుల వనవాస వృత్తాంతమును విని భరతుడు మిగుల పరితపించుట. రాజ్యభవనమున తన తండ్రియగు దశరథుడు కనబడకపోవుటచే భరతుడు వెంటనే తన తల్లియగు కైకేయి దేవిని దర్శించుటకై ఆమె భవనమునకు వెళ్ళెను. ఇంతవరకును మాతామోహిని కడనున్న భరతుడు తన దగ్గరకు రాగా కైకేయి అతనిని చూసి పట్టలేని ఆనందముతో బంగారు సింహాసనం నుండి ఒక్క ఉదుటన లేచెను. ధర్మాత్ముడైన ఆ భరతుడు కళావిహీనమై ఉన్న తన మాతృగృహమున ప్రవేశించి తల్లి యొక్క శుభచరణములకు ప్రణమిల్లెను. అంతటా కైకేయి తేజస్వి అయిన ఆ భరతుని అక్కున చేర్చుకుని శిరమున మూర్కొని అతనిని ఒడిలో కూర్చుండబెట్టుకుని ఇట్లు ప్రశ్నింపసాగెను. నాయనా భరత, పూజ్యులైన తాతగారి ఇంటి నుండి బయలుదేరి ఎన్ని దినములు గడిచినవి? రథముపై వేగముగా పయనించుటచే నీవు త్రోవలో అంతగా అలసిపోలేదు కదా? మీ తాతయ్య అయిన కేకయ మహారాజు మేనమామ యుధాజిత్తు కుశలమే కదా? కుమారా, తాతగారి ఇంట సుఖముగానే ఉంటివి కదా? అన్నీను పూసగుచ్చినట్లు చెప్పుము. తల్లి కైకేయి తనను ఇట్లు అడిగిన పిమ్మట రాజకుమారుడు కమలాక్షుడు అయిన భరతుడు కేకయ రాజ్యమున తాతగారి ఇంట తన అనుభవములన్నింటినీ యథాతథముగా ఆమెకు ఇట్లు వివరించెను. అమ్మా, నేను తాతగారి ఇంటి నుండి బయలుదేరి నేటికి 7 రాత్రులు గడిచినవి. అక్కడ తాతగారు, నా మేనమామ యుధాజిత్తు మొదలగు వారందరూ కుశలమే. శత్రు భయంకరుడైన కేకయ మహారాజు తాతగారు నాకు సమృద్ధిగా ధనమును, రత్నములను మొదలగుని కానుకలను ఇచ్చిరి. అవి అన్నీను వాహనములపై వచ్చుచో దారిలో ఉన్నవి. నా కొరకు వచ్చిన దూతలు నన్ను తొందరపెట్టుడిచే ఆ కానుకల వాహనములను తిన్నగా రావలసిందని చెప్పి నేను ముందుగా వచ్చి తిని. నేను ఇప్పుడు నిన్ను కొన్ని కొన్ని విషయములను గురించి అడిగెదను, వాటిని గురించి నాకు తెలుపము. తల్లి, సుఖావహనమైన నీ బంగారు తల్పము తండ్రిగారు లేకుండా శూన్యముగా ఉన్నదేమి? మహారాజు గారి పరిజనులు ఎల్లరూ సంతోషముగా లేరేమి? మా తండ్రి అయిన దశరథ మహారాజు నా తల్లివైన నీ యొక్క భవనమునందే ఎక్కువగా నివసించునుడివాడు కదా. ఆయనను దర్శించు నిమిత్తముగానే నేను నేడు ఇచ్చటికి వచ్చేసి తిని. ఆయన ఇక్కడ కనబడటేమి? మా తండ్రి ఎక్కడున్నాడో తెలుపుము. ఆయన పాదములకు నమస్కరింతును. మా పెత్తల్లి అయిన కౌసల్యాదేవి ఇంటిలో ఉన్నాడా ఏమి? రాజ్యలోభముచే మోహమునకు లోనై ఉన్న ఆ కైకేయి భయంకరమైన అప్రియమైన దశరథుని మరణ వార్తను తాను ప్రియమైన దానినిగా భావించుచో ఏమియూ ఎరగని భరతనకు ఇట్లు ప్రత్యుత్తరమిచ్చెను. నాయనా భరత, నీ తండ్రైన దశరథ మహారాజు గొప్ప మహాత్ముడు, మిగులు పరాక్రమశాలి, యజ్ఞాచరణశీలుడు, సత్పురుషుల పాలిటి పెన్నిధి, సమస్త ప్రాణులను పొందుడి పరమగతియే మీ తండ్రికిని ప్రాప్తించెను. భరతుడు ధర్మ ప్రసిద్ధిచే ఉత్తమమైన ఇక్ష్వాకు వంశమున జన్మించినవాడు. ఆయన హృదయము పవిత్రమైనది. అతడు తల్లి పలికిన ఆ ఘోర వార్తను విని దారుణమైన పితృశోకమునకు లోనై తటాలున నేలపై కూలెను. హా హతోస్మి, అయ్యో తండ్రి, నన్ను వదిలి వెళ్ళితివా అను దయనీయమైన దీనమైన వాక్కును పలుకుచో విలపింపసాగెను. మిక్కిలి భుజబలము గలవాడును పరాక్రమశాలి అయిన భరతుడు చేతులను నేలపై కొట్టుచో నేలపై పడి దొర్లసాగెను. పిమ్మట మహా తేజస్వి అయిన భరతుడు పితృమరణ వార్తను విని దుర్భరమైన దుఃఖమునకు లోనై కలత చెందిన మనస్సుతో శోకాక్రాంతుడై విలపించెను. నా తండ్రిగారు చక్కని ఈ శయ్యపై ఇంతకుముందు శరత్కాలమునందు పూర్ణచంద్రునితో విలసిల్లుచున్న నిర్మలాకాశం వలె ఉండేది. అయ్యో, ఆ తల్పమే నేడు ధీశాలైన మహారాజు లేనందున చంద్రుడు లేని ఆకాశం వలెను నీరెండిపోయిన సముద్రము రీతిగాను వెలవెలబోచున్నది. విజేతల్లో శ్రేష్ఠుడైన ఆ భరతుడు అంతులేని దుఃఖమునకు లోనైన వాడై అందమైన తన ముఖమును వస్త్రముతో కప్పుకొని కన్నీరు గాచుచో బిగ్గరగా ఏడవసాగెను. అప్పుడు దేవతుల్యుడును గజము వలె గంభీరుడును సూర్యుని వలె ప్రతాపశాలియు చంద్రుని వలె ఆహ్లాదకరుడును గండ్రగొడ్డలి చేత నరకబడిన సాలవృక్షము యొక్క మ్రాను వలెను నేలపై పడి ఉన్న వాడును దుఃఖముతో కుమిలిపోచున్న వాడును అయిన ఆ భరత కుమారుని కైకేయి లేవనెత్తి ఇట్లు నుడివెను. రాజకుమార, లేలెమ్ము. ఓ యశస్వి, నీవు నేలపై పడి ఇట్లు దొరలుట చుండివేలా? నలుగురు చేతను గౌరవింపబడు నీ వంటి సత్పురుషులు ఇట్లు దుఃఖింపవలదు. ఓ కుమార, ప్రజ్ఞాశాలి, నీ బుద్ధి సదాచారములను వేదమార్గమును అనుసరించినట్టున్నది. అది దాన యజ్ఞాదులను నిర్వహించుటకును యోగ్యమైనది. తీవ్రమైన సూర్యకాంతి వలె ఇది నిశితమైనది. భరతుడు పొంగిపొర్లి వచ్చుచున్న దుఃఖముతో భూమిపై అటునిటు పొర్లుచో చాలాతడు వెక్కి వెక్కి ఏడ్చెను. అనంతరం అతడు కొంత నిబ్బరము తెచ్చుకుని తల్లితో ఇట్లు పలికెను. మహారాజు శ్రీరామునకు యువరాజు పట్టాభిషేకమైనను సంకల్పించి ఉండవచ్చును కదా, లేదా తానే ఒక యజ్ఞమును చేయుటకు తలపెట్టి అయినను ఉండవచ్చును. అందులకే నన్ను త్వరగా అయోధ్యకు రమ్మనమని పిలిపించుతున్నారేమో అని భావించి సంతోషముగా ఇచ్చటికి వచ్చి తిని. నేను అచ్చట అనుకున్నదొకటి, ఇచ్చట జరిగినది వేరొకటి. నా ఊహలు అన్నీయును తారుమారైనవి. నా గుండె పగిలిపోయినది. నాపై ప్రేమానురాగములను చూపుచో నా హితమును గోరెడి నా తండ్రి నాకు కనబడడాయను. అమ్మా, నేను వచ్చి లోపలనే తండ్రి గారిని కబళించిన ఆ మహావ్యాధి ఏమిటి? మరణకాలమున ఆయన ఎదుట నుండి ఆయనకు అంత్య సంస్కారములు నిర్వహించిన రామాది సోదరులందరూ నిజముగా ధన్యాత్ములు కదా. సహజముగా నేను నాన్నగారి దగ్గరకు చేరినప్పుడు ఆయన నన్ను చేరదీసి నా శిరస్సును మూర్కొనుచుండేవాడు. కానీ ఇప్పుడు నేను ఆయన సమీపమునకు చేరినను మృతుడై ఉండుటచే అతడు నన్ను గుర్తించుటే జరగదు కదా. ఇట్టి క్లిష్ట కార్యములనైనను అవలీలగా సాధించిన నా తండ్రి దుమ్ము కొట్టుకుని ఉన్న నా శరీరమును తన చేతితో శుభ్రపరచుచో ఉండేవాడు. అప్పుడు ఆయన చేతి స్పర్శ నాకెంతో హాయిగా నుండేది. ఇప్పుడు ఆ చెయ్యి ఎక్కడా? ఆ సుఖస్పర్శ పొందిడి భాగ్యము నాకు ఇంకా కలగదు కదా. అద్భుతమైన కార్యములను సైతము అవలీలగా సాధించినట్టు ఆ ప్రజ్ఞామూర్తి యొక్క శ్రీరాముడు నాకు అన్న మాత్రమే కాదు, తండ్రి, బంధువు, సర్వస్వము అతడే. నేను ఆయన దాసుడను. నేను ఇచ్చటికి చేరినట్లుగా వెంటనే ఆయనకు తెలుపము.
అన్న తండ్రితో సమానుడు. ధర్మమును బావుగా ఎరిగిన ఆ శ్రీరాముని పాదములకు నేను ప్రణమిల్లుదును. ఇప్పుడు ఆ ధర్మాత్ముడే నాకు పరమగతి. నా తండ్రి ధర్మవేత్త, నిత్యము ధర్మమును ఆచరించుడువాడు, సత్యమునకు కట్టుబడి ఉండేవాడు, దృఢ సంకల్పుడు, పూజ్యుడు, తిరుగులేని పరాక్రమం గలవాడు. అట్టి నా తండ్రి అవసాన దశలో ఆయన నా కొరకై ఇచ్చిన సందేశమును వినగోరుచున్నాను అని ప్రశ్నించిన భరతునితో కైకేయి జరిగిన వాస్తవమును ఇట్లు చెప్పెను. సమస్త ప్రాణులలో శ్రేష్ఠుడు మహాత్ముడైన మహారాజు హా రామ, అయ్యో సీత, నాయనా లక్ష్మణ అని విలపించచో స్వర్గస్థుడాయను. త్రాళ్లచే బంధింపబడిన మహాగజం వలె మృత్యుపాశబద్ధుడైన నీ తండ్రి చివరగా ఈ మాటలను పలికెను. మహాబాహువైన శ్రీరాముడు సీతాలక్ష్మణులతో కూడి వనవాసము నుండి తిరిగి వచ్చినప్పుడు వారిని చూసిన వారే నిజముగా ధన్యాత్ములు. కైకేయి మరొక అప్రియ వార్తను పలుకగా వినిన పిమ్మట భరతుని ముఖమున మిగుల విషాద ఛాయలు క్రమ్ముకొనగా అతడు తల్లిని మరలా ఇట్లడిగెను. కౌసల్యాదేవి సుతుడు ధర్మాత్ముడైన శ్రీరాముడు సీతాదేవితో లక్ష్మణునితో కూడి ఇట్టి క్లిష్ట పరిస్థితిలో తండ్రి మరణించి ఉన్న ఈ దుస్థితిలో ఎక్కడికి వెళ్ళెను? భరతుడు ఇట్లు ప్రశ్నింపగా అతని తల్లి కైకేయి మిగుల అప్రియమైన శ్రీరాముని వనవాస ఘట్టమును భరతునకు ప్రియమును గూర్చునని తలంచి దాన్ని యథాతథముగా చెప్పుటకు ఉపక్రమించెను. కుమార, రాజసుతుడైన శ్రీరాముడు నారచీరలను ధరించిన వాడై సీతాలక్ష్మణులు తనను అనుసరింపగా వారితో కూడి అతడు దండకారణ్యములకు వెళ్ళెను. ఆ మాటలను విన్న భరతుడు మిక్కిలి చలించిపోయెను. అప్పుడు అతడు తన ఇక్ష్వాకు వంశమున పుట్టిన వారందరూ అనాచారములను నిరసించెడివారు, సదాచారములను పాటించెడివారు. అట్టి పరంపరలోని వాడైన శ్రీరాముడు ఏదైనా అకృత్యమునకు పాల్పడినాడా ఏమి అని శంకించి తల్లిని ఇట్లు ప్రశ్నింపసాగెను. శ్రీరాముడు ఏ కారణం చేతనైనను బ్రాహ్మణ ధనమును అపహరించినాడా ఏమి? ఏ పాపమో ఎరుగని సంపన్నుని గాని దరిద్రుని గాని హింసించినాడా ఏమి? ఆయన మనసు ఏ పరసతి పైనైనా గాని పడిందా ఏమి? భ్రూణహత్య చేసిన వాని వలె అతడు దండకారణ్యములకు ఎలా పంపబడెను? అంతటా చపలచిత్తయ్యన కైకేయి తన స్త్రీ స్వభావమును అనుసరించి జరిగిన వృత్తాంతమును ఉన్నది ఉన్నట్లుగా అతనికి వివరింప మొదలెను. నేను చాలా తెలివిగలదానని గర్వపడుచుండు నదియు మూర్ఖురాలును అయిన కైకేయి తన కుమారుడైన భరతుని యొక్క ప్రశ్నలకు సమాధానముగా సంతోషముతో ఇట్లు పలకసాగెను. కుమార, శ్రీరాముడు ఏ బ్రాహ్మణి సొత్తును ఏ కొంచెము కూడా అపహరింపలేదు. ఏ దోషము చేయని ధనికుని గాని ఏ దోషమును చెయ్యని ధనికుని గాని దరిద్రుని గాని అతడు హింసింపనే లేదు. అతడు పరసతిని కన్నెత్తైనను చూడడు. నాయనా భరత, మీ తండ్రి అయిన మహారాజు శ్రీరామునకు యువరాజ పట్టాభిషేకము చేయుటకు సంకల్పించెను. వెంటనే ఆ వార్త నాకు తెలిసెను. అప్పుడు నేను లోగడ మీ తండ్రి నాకు వాగ్దానం చేసి ఉన్న వరద్వయమును అనుసరించి శ్రీరాముని వనవాసమునకు పంపవలసిందిగాను నీకు యువరాజ పట్టాభిషేకము చేయవలసిందిగాను మహారాజు నేను వరములు కోరి తిని.
అప్పుడు నీ తండ్రి తన సత్యప్రతిజ్ఞను నిలుపుకొనుటకై శ్రీరాముని అడవులకు పంపెను. అప్పుడు సీతాదేవియు లక్ష్మణుడును ఆయనను అనుసరించి వెళ్ళిరి. మిక్కిలి ఖ్యాతి వహించిన ఆ మహారాజు తన ప్రియపుత్రుడైన శ్రీరాముడు కనుల ముందర కనబడకపోవటచే పుత్రశోకము వలన మిగులా పరితప్తుడై స్వర్గస్థుడాయెను. రాజనీతిజ్ఞుడైన ఓ భరత, నీ కొరకై ఈ విధముగా ఈ సమస్త కార్యములను నేనే నిర్వహించితిని. కనుక నీవు మహారాజ పదవిని చేపట్టుము. ఓ పుత్ర, నీవు శోక సంతాపములను వీడుము, ధైర్యమును వహింపుము. ఈ అయోధ్య నగరమునకును నిష్కంటకమైన ఈ కోసల రాజ్యమునకు ఇక నీవే అధిపతివి. నాయనా భరత, అందువల్ల బాగుగా వివిధ విధానములను ఎరిగిన వశిష్ఠ మహర్షి మొదలగు ప్రముఖులైన బ్రాహ్మణోత్తములతో కూడి సాటిలేని పరాక్రమశాలివైన నీ తండ్రి మహారాజునకు అంత్య సంస్కారం నిర్వహింపము. వెంటనే ఈ కోసల రాజ్య సింహాసన పట్టాభిషిక్తుడు కమ్ము. వాల్మీకి మహర్షి విరచితమైన ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణ మందలి అయోధ్యాకాండనందు 72వ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్.